కువైట్ ఎడారిలో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ ప్రాణాల మీద ఆశలు వదులుకున్న అన్నమయ్య జిల్లా వాసి శివ మంత్రి లోకేష్ చొరవతో స్వస్థలానికి చేరుకున్నారు. సామాజిక మాధ్యమంలో పెట్టిన వీడియోపై లోకేష్ సత్వరం స్పందించి తనకు నరకరూపం నుంచి మూడు రోజుల్లోనే విముక్తి కలిగించారని బాధితుడు శివ ఆనందం వ్యక్తం చేశారు.
జీవితంపై ఆశలు వదులుకున్న స్థితి నుంచి తిరిగి సొంతూరులో అడుగుపెట్టడానికి మంత్రి లోకేష్ చొరవే కారణమని తెలుగు కార్మికుడు శివ కృతజ్ఞతలు తెలిపారు. అన్నమయ్య జిల్లా చింతపర్తికి చెందిన శివ కువైట్ నుంచి స్వస్థలానికి చేరుకున్నారు. కుమార్తెలు, భార్యను కలుసుకుని తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తండ్రిని చూసిన వెంటనే కుమార్తెలు పరుగున వెళ్లి హత్తుకుని ఆనందంతో పరవశించారు. కువైట్లో తన కష్టాలపై శివ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్స్లో పెట్టిన వీడియోపై ఇటీవల లోకేష్ స్పందించారు. తనకు సాయం చేయకపోతే చావే దిక్కంటూ శివ వేడుకోగా వెంటనే లోకేష్ తెలుగుదేశం ఎన్ఆర్ఐ బృందానికి బాధ్యత అప్పగించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో బాధితుడిని ఏపీకి తీసుకొచ్చే వరకు వ్యవహారాన్ని మంత్రి స్వయంగా పర్యవేక్షించారు. శివ స్వస్థలానికి చేరుకోవడంపై లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. శివను చూసి అతని కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురైన వీడియోను లోకేష్ ఎక్స్లో పోస్ట్ చేశారు.
నేను పడ్డ కష్టము అంతా ఇంత కాదు సార్. నా భార్య బిడ్డలను కూడా చూస్తాను, వాళ్ళ దగ్గరికి వస్తాను అని ఆశ కూడా వదిలేసి ఉన్నాను. అదే టైంలో మన నారా లోకేష్ బాబు గారు ఎప్పుడైతే నాకు పేపర్లో న్యూస్ వచ్చిందో అప్పుడు కొద్దిగా ఆశ కలిగింది. నారా లోకేష్ బాబు గారు చూసి నన్ను సాయం చేస్తారు అనుకున్నాను. అదే విధంగా సాయం చేశారు. అదేవిధంగా మన అమెరికా ఎన్ఆర్ఐ గారు కూడా, మన లోకేష్ బాబు గారు మదనపల్లిలో ఉన్నారు, ఆయన కూడా చాలా విధంగా సాయం చేశారు. ఆర్థికంగాను ఇంటి దగ్గరకు వచ్చి నా భార్య బిడ్డలు ఒంటరిగా ఉన్నారని తెలుసుకొని ఆ భార్య బిడ్డలు కూడా ఆయన ఆర్థికంగా సాయం చేశారు, మంచి చెడ్డ చూశారు. ప్రతి ఒక్కరూ ఈ సోషల్ మీడియాలో ట్రీట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
మీ భర్తను ఎలాగైనా ఇండియాకు తీసుకొని వస్తామని నాకు హామీ ఇచ్చారు. అది ఖచ్చితంగా నెరవేర్చారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయన సంతోషంగా ఇంటికి వచ్చిన దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా మాకు మా కుటుంబాన్ని హెల్ప్ చేసిన దానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శివ కుటుంబానికి మదనపల్లికి చెందిన తెలుగుదేశం ఎన్ఆర్ఐ నాయకులు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. సర్పంచ్ శేషాద్రిరెడ్డితో కలిసి శివ కుటుంబ సభ్యులను పరామర్శించారు. కుటుంబ అవసరాలతో పాటు పిల్లల చదువులకు తమ వంతు సాయం చేసినట్లు తెలుగుదేశం ఎన్ఆర్ఐ నాయకులు తెలిపారు.